ఒకసారి చూడండి, బ్యాక్. అమ్మ అందరు దగ్గరికి వెళ్ళండి.
మీ ఇష్టం.
మధ్యలో ఆ వెనక్కి వెళ్ళిపోతే అందరు మంచిగా పడతారమ్మా.
మీరు వెనక్కి వెళ్తే వస్తారు, లేదంటే రారు. మీ ఇష్టం.
వెనక్కి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
నువ్వు కూడా రావడానికి కలరా కలరా. మీరు కొంచెం మేడం గారు, మేడం గారు కొంచెం వెనక్కునండి. మీరు వెనక్కుంటే సరిపోతుంది. రైట్, అలా.
అది అందుకోండి, అది అందుకోనండి అమ్మగారు. సరే,
ప్లేట్
పెట్టేద్దామండి. ముందు ఇట్లా పెట్టేసి
హలో.
ఆ కుర్చీ తీసేయండి అమ్మ అక్కడ చెప్తే. మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి ఒకసారి, ఒక్క నిమిషం. రైట్, పాప మీద పడింది.
అయ్యే పెద్ద గిఫ్ట్.
ఇది కూడా పాప ఇంట్లో ఉన్నాయమ్మా. సార్ మనం చెప్పాక ఇవి పంపిస్తాం. మీరు మీరు అన్నాకే ఇది మీదే క్రెడిట్.
చెప్పిన నాయే అట్లేం లేదు.
ఆహా, మీరు ఎక్కడ చెప్పారు?
వాడు ఇస్తా ఇస్తా.
ఏం కాదు, ఏం కాదు, కొంచెం చేయలేదు.
మీరు వస్తున్నారా? ఫ్యామిలీ ఫోటో
అందరూ వస్తారు, అందరూ వస్తారండి, ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడ
సింగరేణి క్వార్టర్స్ అండి, రాత్రే.
ఆడపిల్లలు పుడితే భారం అనుకునే ఈ రోజుల్లో మన ఖమ్మం జిల్లాలో మన ఖమ్మం జిల్లా గారు జిల్లా కలెక్టర్ గారు కొత్తగా ఒక వినూత్న పథకం మా పాప మా ఇంటి మణిదీపం పేరు మీద ఆడబిడ్డలు పుట్టిన ఆడపిల్లలు పుట్టిన ఇంటికి వెళ్ళి వాళ్ళని అభినందించి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కొత్తగా ఈ కార్యక్రమం ఖమ్మం జిల్లాలో చేపట్టడం జరిగింది, రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా. అందులో భాగంగా ఈరోజు మన సత్తుపల్లి మండలం తుంబూరు గ్రామంలో ఇంటికి రావడం జరిగింది. అందులో ఈ రోజున మనం ఆడపిల్లలు వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళని అభినందించే కార్యక్రమంలో భాగంగా వాళ్ళని చదువులో చదివించాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆడపిల్లల్ని వాళ్ళు భూమాత కిందంత వాళ్ళకి ఉన్నంత ఓపిక ఉంటుంది. వాళ్ళని కన్నా చదివిస్తే భవిష్యత్తులో విద్య, వైద్య, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అన్ని రంగాల్లో ధీటుగా ఎదిగి వాళ్ళ కుటుంబంగా ఆసరాగా ఉండటం దగ్గర నుంచి ఆ ఊరికి కానీ, ఈ రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ చాలా మంచి పేరు తీసుకొస్తారని వాళ్ళని ప్రోత్సహించాలని ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. ఆడపిల్లలను చదివిస్తే అటు స్పోర్ట్స్లోకి వచ్చేస్తే ఒక పివి సింధు కానీ అలా చాలామంది చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. అలాగే అంతరిక్షంలో సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు కానీ, శాస్త్ర సాంకేతిక, అలాగే రాజకీయాల్లోకి వస్తే మన దేశ ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ గారు కానీ, అలాగే రాష్ట్రపతి గారు కానీ, ఇప్పుడున్న మన రాష్ట్రపతి, మన దేశం మొదటి మహిళ కూడా రాష్ట్రపతి గారు కావడం కూడా విశేషం. ఇలా అన్ని రంగాల్లో చెప్పుకుంటూ పోతే అన్ని రంగాల్లో మహిళలు ముందుంటున్నారు. వాళ్ళను కూడా చదివిస్తే ఒక రాష్ట్రం ఒక చక్కటి పొజిషన్లో ఉంటారు. ధీటుగా మగవారికి ధీటుగా చాలా శక్తివంతులుగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ కలెక్టర్ గారు ఇప్పుడు చేపట్టడం, ఈ కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం. ఈరోజు ఇక్కడ కూడా వీళ్ళు కూడా చాలా, ఈ కుటుంబం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వీళ్ళని వచ్చి అభినందించడానికి వచ్చినందుకు. ఆల్రెడీ వాళ్ళకి గతంలో కూడా పెద్ద పాప ఉంది, ఇప్పుడు కొత్తగా చిన్న పాప మొన్న రీసెంట్గా ట్వంటీ ఫైవ్ డేస్ బిఫోరు పాప జన్మించడం జరిగింది. వీళ్ళు వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ ఇంటికి వచ్చిన సందర్భంగా వాళ్ళు వాళ్ళు రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం ఇవ్వడం మన ఒకటో తారీఖు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద ప్రారంభించుకోవడం జరిగింది. ఆ సన్నబియ్యంతోనే ఈ రోజున ఇక్కడ భోజనం పెట్టడం, చక్కటి భోజనం పెట్టడం జరిగింది. చక్కగా ఉన్న చాలా బియ్యం కూడా వాళ్ళు కూడా చాలా సంతోషంగా భోజనం పెట్టడం జరిగింది. భోజనం కూడా చాలా అద్భుతంగా ఉంది.
నమస్కారాలండి. మా ఇంటి దీపం, మా ఇంటి మా పాప మా ఇంటి దీపం ప్రోగ్రాంకి వచ్చిన మన జిల్లా స్పెషల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా మండల అధికారులకి, తుమ్మూరు గ్రామ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మూడవ బుధవారం అండి ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం తుమ్మూరులో. మన జిల్లా కలెక్టర్ గారు ఎక్కడ మన దేశంలోనే ఈ పథకం లేదు, మన దేశంలోనే లేని పథకాన్ని ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం అన్న నానుడితో మన జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రోగ్రాం పెట్టారు. చక్కగా ఇన్ని రోజులకి ఈ మూడవ రోజు ప్రోగ్రాంలో అయితే ఈ కుటుంబంలో అయితే వాళ్ళు మమ్మల్ని ఎంత బాగా ఆహ్వానించారంటే ఒక పెళ్ళింటికి పెళ్లి కూతురు ఎలా వస్తుందో ఆ విధంగా వాళ్ళు సంతోషంగా మనం మన ఆహ్వానించి మాకు ఇద్దరు ఆడపిల్లలైనా కూడా మాకు ఎలాంటి ఇది లేదు. ఇంకా ఆడపిల్లల విషయంలో జిల్లా కలెక్టర్ గారు ఈ ఈ విషయాన్ని తీసుకొని ప్రతి ఆడపిల్ల కుటుంబానికి ఒక జిల్లా నుంచి ఒక అధికారిని ప్రత్యేకించి పంపించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఆ తల్లి అయితే నాతో అసలు ఒక జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక ప్రశంసా పత్రం తీసుకోవాలి అని అంటే ఎంతో ప్రతి ఉద్యోగి కూడా ఎంతో ప్రయాస పడ పడతారు. కానీ నా బిడ్డ పుట్టంగానే ఒక ఐఏఎస్ గారి సంతకంతో సర్టిఫికేట్ సర్టిఫికేట్ తీసుకోవడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉంది. నా బిడ్డ భవిష్యత్తుకి అది ఒక పునాది.
అని ఆ తల్లి నేను రావడంతోనే చాలా ఆనందంగా చెప్పింది. దాంతోపాటు తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, ముఖ్యంగా మేనమామ అయితే చాలా సంతోషించాడు. ఇచ్చి మమ్మల్ని చాలా వాళ్ళ ఆతిథ్యం అయితే ఇంకా బాగుంది. అదేవిధంగా మన గవర్నమెంట్ స్టార్ట్ చేసిన పథకం కూడా సన్నబియ్యంతో మాకు ఇవాళ భోజనం ఎంత చక్కగా ఉంది అంటే ఆ భోజనం మేము కూడా ఈ రోజు తింటామే ఆ భోజనాన్ని. ఇంత బాగుంటుందా అనుకున్నా నేను కూడా. నాన్ వెజ్ కంటే ఈ భో ఈ రోజు వాళ్ళు పప్పు పప్పుతో పెట్టారు మాకు భోజనం, చాలా బాగుంది. అదేవిధంగా ఆ ఆ బిడ్డకి ఆ బిడ్డకి ఈరోజు మన జిల్లా నుంచి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారు ఒక శాల్వాతోనూ సన్మానించారు. స్వీట్ బాక్సు, శాల్వా, ఒక ఆ ప్రశంసా పత్రము చక్కగా ఇచ్చి ఈ గ్రామంలో కూడా ఇది కూడా ఒక వెలుగురేఖ, ఆడపిల్లకి ఇది ఒక పునాది, వెలుగురేఖలా ఉండటం కూడా ఇది చాలా ఆడపిల్లలకు ముందు భవిష్యత్తు చాలా బాగుంటుంది అనేసి ముందుగా నేను కూడా చాలా హ్యాపీగా సంతోషిస్తున్నాను. ఇంకా చాలా మంది దీని మీద అభిప్రాయం లేదు. ఇంకా మేము జనాల్లో ఇది ఇంకా ముందుకు పోయి అవేర్నెస్ కల్పించడానికి డిపార్ట్మెంటు చాలా ముందు ముందుండి ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకుంటూ వస్తాను. ఈ ప్రోగ్రాం ఇప్పటివరకు అయితే ఈ మూడవ రోజు సక్సెస్ అయింది. ఆ విధంగా మరి ఒకసారి జిల్లా కలెక్టర్ గారికి, మండల అధికారులకి, తుమ్మూరు గ్రామ ప్రజలకి మరి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఇద్దరు ఆడపిల్లలు అయినందుకు సంతోషంగానే ఉంది, బాధ అనేది ఏం లేదు. జిల్లా కలెక్టర్ గారి నుండి ఆ సర్టిఫికేట్ తీసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నందుకు ఎవరు ఏం బాధపడనవసరం లే. ఆడపిల్లలైనా మగపిల్లలైనా మంచిగా చదివించుకొని మంచిగా చూసుకోవాలి. ఇంక ఈరోజు వచ్చి ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి మాకు ఆ సర్టిఫికేట్ ఇవ్వడం అన్ చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరినీ, పూజలు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు ఒక కూతురు, ఒక కొడుకు, ఆనందంగా ఉంది. కాబట్టి నా ఇద్దరు మన వెలుగుండదని ఇవాళ నాకు ఇద్దరు మనవరాలు పుట్టిన వెలుగునే ఉంది. అట్లనే ఈ ఈ ఇద్దరు మనవరాల గురించి మరి ఇక మాకు ఈ కార్యక్రమం తెలియదు కాబట్టి మన ఈ గ్రామ దీపిక వీళ్ళంతా వచ్చి ఇలా చేస్తాం బాబాయ్ అంటే వస్తున్నారు సార్ అంటే చెల్లమ్మ చేద్దాం ఈ కార్యక్రమాన్ని మనం చూసి మన పక్క వాళ్ళు చూసి కూడా ఇంకా ఇతర గ్రామాలు కూడా మన ఇట్లా అభివృద్ధిలోకి రావాలని మరీ మరీ కోరుతున్నాం. Thank.